హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. సో మార్నింగ్ లేచి ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ గుడికి వెళ్దామని ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను. సో మేము నాగుల చవితికి ఏం తీసుకెళ్తాం చూపిస్తాను. ఆవు పాలు, అలాగే చలివిడి, వడపప్పు, చిమిలి ఉండలు, అలానే పళ్ళు, పూలు, తమలపాకులు, ఇంకా అగరబత్తి, అగ్గిపెట్టి, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అలానే నూనె దీపం వెలిగించడానికి, అలాగే కర్పూర బిళ్ళలు, ప్రమిది, ఒత్తులు, వస్త్రము, ఒక చిన్న చెంబు, అలాగే ముగ్గు వేయడానికి బియ్యపిండి, మోగించడానికి గంట అనమాట. ఇంకైతే గుడికైతే వచ్చేసాము. సో ఇక్కడైతే పుట్టుంటుంది అనమాట. మేము ఇక్కడే పోస్తాము చాలా ఇయర్స్ నుంచి. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. పుట్ట ఇంతవరకు చాలా పెద్దగా ఉండేది గోడంతా, ఇప్పుడైతే చిన్నగా అయిపోయింది. ఇంకా పాలైతే.